హాయ్ అండి, welcome to our knowledge channel. ఇప్పుడైతే నేను మీకు మ్యాథ్స్కి సంబంధించి నిష్పత్తి అనుపాతం అనే ప్రాబ్లమ్స్ ఈజీ వేలో ఎలా సాల్వ్ చేసుకోవాలి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందరు కూడా జాగ్రత్తగా వినండి. ఇవైతే మనకి tet అండ్ DSCకి చాలా యూస్ఫుల్ అవుతాయండి. సో ఫస్ట్ ఒక ప్రాబ్లం తీసుకున్నాను. అదేంటి అంటే A is to B equals to two is to three, B is to C equals to four is to five, C is to D equals to one is to three. Then A is to B is to C is to D equals to ఎంత అని మనకు క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో మనం వీటిని ఎలా రాసుకోవాలి? Two is to three, four is to five, one is to three ఇలా రాసుకొని మనం ఇక్కడ ఈ త్రీ ఉంది కదా, ఈ త్రీని పక్కన ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని నెంబర్స్ వరకు రైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఎంత ఉంది? ఫోర్. సో ఫోర్ ఇక్కడ రాసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? ఫైవ్. ఫైవ్ ఇక్కడ రైట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వన్ వన్. ఇప్పుడైతే మనం వీటిని ఏం చేయాలి? మల్టిప్లై చేయాలి. టూ ఫోర్ జా ఎయిట్, ఎయిట్ వన్ జా ఎయిట్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్, ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ త్రీ జా ఫార్టీ ఫైవ్. ఇలా అయితే మనం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం కనుక చూసుకున్నట్లయితే A is to B equals to two is to three, B is to C equals to two is to five, C is to D equals to three is to four, then A is to B is to C is to D equals to ఎంత? సేమ్ ఇది కూడా సేమ్ ఇలాగే అండి. ఇక్కడ మనకి త్రీ ఉంది కదా, ఈ త్రీని మనము ఇటు పక్కన ఎన్ని నెంబర్స్ వరకు ఉంటే అన్ని నెంబర్స్ వరకు రైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఎంత ఉంది? Before two. So మనం బిఫోర్ టూ రాసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? ఫైవ్. సో ఫైవ్ రాసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? త్రీ. సో త్రీ రాసుకోవాలి. ఇప్పుడు మనం సేమ్ మల్టిప్లై చేయాలి. టూ టూ జా ఫోర్, ఫోర్ టూ జా ట్వెల్వ్, త్రీ టూ జా సిక్స్, సిక్స్ త్రీ జా ఎయిటీన్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ త్రీ జా ఫార్టీ ఫైవ్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఫోర్ జా సిక్స్టీ. ఇలా అయితే మనము ఈజీగా సాల్వ్ చేసుకోవాలండి. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం కనుక చూసుకున్నట్లయితే A by five equals to B by seven equals to seven C by three, then A is to B is to C equals to ఎంత? A by B equals to five by seven, B by C equals to seven by three, A is to B equals to five is to seven, B is to C equals to seven is to three. అప్పుడు ఇది ఉంది కదా, ఫస్ట్ ఇవి రెండు మల్టిప్లై చేయాలి, తర్వాత ఇవి రెండు మల్టిప్లై చేయాలి, తర్వాత ఇవి రెండు మల్టిప్లై చేయాలి. Five seven జా థర్టీ ఫైవ్, సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్ ఇలా. ఓకేనా? Next two A equals to five B equals to four C, then A is to B is to C equals to ఎంత అని అడిగినప్పుడు A is to B equals to five is to two అవుతుంది, B is to C equals to four is to five అవుతుంది. సేమ్ యాజ్ it is అలాగే అండి. ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా ten, twenty is to eight is to ten. ఇలా అయితే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఇచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.